ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నివాసంలో అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. హైదరాబాద్లోని జగన్ నివాసమైన లోటస్ పాండ్లో ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా లోటస్ పాండ్ ముందు ఫుట్పాత్లను ఆక్రమించి సెక్యూరిటీ పోస్టుల నిర్మాణాలను చేపట్టారు. గతంలో వైఎస్ఆర్, ఆ తర్వాత జగన్ సీఎంలుగా ఉన్నప్పుడు ఈ సెక్యూరిటీ పోస్టులను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. అయితే ఇవి నిబంధనలకు విరుద్ధంగా ఉండడంతో ముందస్తుగా నోటీసులు ఇచ్చిన GHMC అధికారులు వాటిని ఎంతటికీ తొలగించకపోవడంతో ఈరోజు జేసీబీలతో ధ్వంసం చేయించారు. జగన్ ప్రస్తుతం తాడేపల్లిలోనే నివాసం ఉంటుండగా ఆయన హైదరాబాద్కు వచ్చినప్పుడు లోటస్ పాండ్లో నివాసం ఉంటారు.